అందరికీ నమస్కారం. Welcome to news local.
TIDCO లబ్ధిదారులకు ఫిబ్రవరి నెలాఖరులోగా మొత్తం ప్లాట్లు అప్పగించాలని రాష్ట్ర అంచనాల committee chairman Mandapeta MLA Vegulla Jogeswararao municipal, TIDCO, సచివాలయ అధికారులను ఆదేశించారు. మండపేట మున్సిపల్ కార్యాలయంలోని ఎమ్మెల్యే ఛాంబర్లో ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. టిడ్కో పురోగతిపై సమగ్రంగా చర్చించారు. కొందరు అధికారుల నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఎండగట్టారు. ఇకపై జాగ్రత్తగా పనిచేయకపోతే తానే లిఖిత పూర్వకంగా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తానని హెచ్చరించారు. ఫిబ్రవరి 15 కల్లా పూర్తి చేసి అప్పగిస్తామని చెప్పారు. సమావేశంలో municipal commissioner TV Rangarao, town planning, TIDCO, సచివాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆ ఎవరికైతే పట్టా ఇస్తున్నామో ఓసీ కూడా దగ్గర పెట్టుకుని వాళ్ళు మళ్ళీ పిలుచుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయాలి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి రిజిస్టర్ వాళ్ళకి సిబిల్ స్కోర్స్. వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ అంతా బిగించారా లేదా మొత్తం వీళ్ళు చెక్ చేసి మీరు గృహప్రవేశం చేసే లోపు మీరు సర్టిఫికేట్ ఇవ్వాలి. అన్ని ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ అయిపోయినాయి, కుళాయిలు బిగించారు అని చెప్పి డోర్లు లాకులు అన్నీ ఉన్నాయని మీరు ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి అంటే ముందు ఇల్లు ఇచ్చేసేయండి. సర్టిఫికేట్ ఇచ్చి ఆ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు లోపాలు ఏమైనా ఉంటే వీళ్ళు మళ్ళీ ఒక వారం రోజులు సర్దిస్తారు.
మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. మనం దాంట్లో పంపం, మనకు డీటెయిల్గా రాసేసి రిసీవ్ రాయించుకున్నారు. లేదు ఇది లేదు అని రాసి పెట్టుకుంటే మళ్ళీ పాతాల దగ్గర అవుతుంది. అసలు మనం మనిషి పంపొద్దు. పెద్దవాళ్ళు తీసుకెళ్ళిపోవడం, చూసుకోమంటాం, తాళకప్పాలు తీసుకోమంటాం, తాళం వేసేసుకోమంటాం.
సాటిస్ఫై అయితేనే ఉండమనండి.
అది అందులో ఏ తేడా ఉందా, ఈ తేడా ఉందా, తేడా ఉందంటే రాసుకుంటారు.
అందులో ఏదైనా ఫ్యాన్ లేదు, తలుపు లేదంటే లాక్ మీరు తెచ్చుకోండి.
ఆ చేత కంప్లైంట్ రాసి మనం తలకాయ లేకపోతే మీరే ఒక్కొక్కరు 15 కాగితాలు 20 కాగితాలు రాయించేయండి. అని చేత మీరు దాన్ని తీసుకుని మీరు సంతకం పెట్టి ఇచ్చి రిసీవ్ రాయించుకోండి. ఒక కాపీ పేరు పెట్టి మళ్ళీ వెనక్కి ముందు పెట్టదు.
ఏజెన్సీ కూడా మీరు ఏజెన్సీ మీరు ఇద్దరే కదా, మీరు కూడా ఫిబ్రవరి 25th కల్లా గ్యాప్లు ఏమంటే గ్యాప్లు కంప్లీట్ చేయాలి.
ఏదో గ్యాప్లు ఎందుకుంటే సార్ మీరు మళ్ళీ.
అదే సార్, అంటే కుళాయిలు కానీ ఏదైనా వేస్తారు.